నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Medical కాలేజీలకు సంబంధించి నిరసన ర్యాలీలో మా ఇన్ఛార్జ్ గారు నాలుగే నాలుగు పాయింట్లు మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడంటే, కందుకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అవినీతి ఎక్కువైపోయింది, అది కూడా నాలుగైదు రకాలుగా చెప్పాడు. మొదటగా ఆయన చెప్పింది ఏంటంటే, రామాయపట్నం పోర్టులో తీవ్ర అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యే గారు వాటాలు డిమాండ్ చేస్తున్నాడు అని మాట్లాడినాడు. ఎమ్మెల్యే గారి కన్నా ముందే గత 2 నెలల క్రితమే ఏబిఎన్లో పెద్ద వార్త వచ్చింది. ఈ వార్త వచ్చిన రోజు నిన్న మాట్లాడిన టీడీపీ నాయకులకి నోరేమన్నా ఫెవికాల్ వేసి అంటించుకున్నారా? ఆ రోజు ఎందుకు కండిలేదు? ఈ ఏబిఎన్ తప్పుడు వార్తలు రాస్తుంది, మా ఎమ్మెల్యే గారు నీతిపరుడు అని ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? రెండోది, మా ఇన్ఛార్జ్ గారు మట్టి మాఫియా విపరీతంగా జరుగుతుందని ఆరోపించాడు. ఇది కూడా ఈయనకన్నా ముందే గతంలో ఏబిఎన్ వాళ్ళే కందుకూరు నియోజకవర్గంలో మట్టి మాఫియా విచ్చలవిడిగా చెలరేగిపోతుందని ఇచ్చున్నారు. ఆ రోజు ఈ నోర్లు ఎక్కడికి పోయినాయని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తర్వాత రేషన్ మాఫియా మీద మండలాల వైడ్గా అవినీతి చేస్తున్నాడని మా ఇన్ఛార్జ్ గారు ఆరోపించారు. దానికన్నా ముందే ఏబిఎన్ వాళ్ళే విపరీతంగా దోపిడీ జరుగుతుంది కందుకూరు నియోజకవర్గంలోని చెప్పున్నారు. అప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాని తర్వాత పేకాట, ఈ పేకాట కూడా ఇదేదో సాక్షి పేపరో ఇంకో పేపరో రాసింది కాదు. ఏబిఎన్ కందుకూరులో పేకాట అడ్డాగా ఉందని గతంలో ఆరోపణలు చేస్తున్నారు. మరి దీనికి ఎందుకు ఈ టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కండి లేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాని తర్వాత మద్యం ఎక్సైజ్ది విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి, మద్యంలో అవినీతి జరుగుతుందని ఇంకొక ఆరోపణ చేస్తున్నారు. ఇది గతంలో ప్రజాశక్తిలో వచ్చింది, ఇదేం సాక్షి పేపర్ కాదు. మరి అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నాయకులంతా మా ఎమ్మెల్యే గారు కానీ మా నియోజకవర్గంలో కానీ అవినీతి లేదు, మేమంతా కరెక్ట్గానే చేస్తున్నామని ఎందుకు ప్రకటన ఇవ్వలేదు? రెండోది, సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ గతంలో మనం చూసాం, ఎమ్మెల్యే గారు అవినీతి మీద చంద్రబాబు నాయుడు పిలిచారు, వచ్చి ముట్టికాయలేసి పంపించాడు అనేది మనందరం చూసాం. అప్పుడు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు మా ఎమ్మెల్యే గారు మంచివాడు, చంద్రబాబు నాయుడు గారు మీరు తప్పు మాట్లాడుతున్నారని ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా అవినీతులు ఉన్నాయి. సార్, మేము స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాం ఈ తెలుగుదేశం నాయకుల్ని. ఇన్ఛార్జి హోదాలో ఆయన కాడున్న సమాచారం ప్రకారం ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, ప్రెస్లో మాట్లాడాడు. మీ ఎమ్మెల్యే గారు తప్పు లేకపోతే అసలు ఆయనే స్ట్రైట్గా నేనే అవినీతి చేయలేదు నిరూపించుకోమని ఆయన ఎందుకు ఏదో గుళ్ళో పోయి చెప్పమను, నేను నా మీద తప్పుడు ఆరోపణ చేస్తున్నారు, నేను అవినీతి పరుని కాదు, బుర్రా మధుసూదన్ నా మీద తప్పుగా మాట్లాడుతున్నాడు, ఈయన చేసే ఆరోపణలన్నీ తప్పని ఆయనే ఒకసారి ప్రకటిస్తే ఆ పార్టీ నాయకులకు కానీ మా పార్టీ నాయకులకు కానీ పదే పదే ప్రెస్ మీట్లు ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా. అది ఏదైనా మీకు చేత అయితే మీ ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఆయన ద్వారా స్పష్టంగా ఒక ప్రకటన, నేను అవినీతి చేయట్లేదు అని ఆయన ఇచ్చుకుంటే ప్రతిసారి ఇన్ఛార్జ్ మాట్లాడినప్పుడల్లా ఆ టీడీపీ సెకండ్ క్యాడర్ నాయకులు ఏదో మాట్లాడటం, వాళ్ళు మాట్లాడారని మేమేదో మాట్లాడటం, ఈ కాంట్రవర్సీ లేకుండా వాళ్ళిద్దరే తెలుసుకుంటారు కదా.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.